తాను ఏర్పరచుకున్న ప్రజలు దివారాత్రులు ప్రభు పాదాలు పట్టుకుని బ్రతులాడుకుంటూ ఉంటే, ప్రభువుని అడుగుతూ ఉంటే, ప్రభువుకు మొర్ర పెడుతూ ఉంటే, ప్రభువుకి సమస్యలు చెప్పుకుంటూ ఉంటే ప్రభు మనసు కరగదంటారా? ప్రభు మనసు కరగకుండా అట్లాగే ఉండిపోతుందంటారా? అట్లా ఉండిపోవడానికి ఆయన బండ కాదు, ఆయన రాయి కాదు, చెక్కబడిన శిల్పము కానే కాదు. ఆయన సజీవుడు, మరణము గెలచి మృత్యుంజయుడై సజీవుడిగా మన మధ్య సంచరిస్తున్నటువంటి సజీవుడైన యేసు, పునరుద్ధానుడైన యేసు, ఆయన రక్త మాంసములు కలిగి మనలో ఒకడిగా, మనతో ఉన్నవాడిగా, మనతో మాట్లాడేవాడిగా, మన మొరలు వినేవాడిగా, మన సమస్యలు తీర్చేవాడిగా, మనల్ని సంతోషింప చేసేవాడిగా శరీరధారి అయి మన మధ్య మనతో నివాసము చేస్తున్న యేసు నీ మాటలు వినాలి. నీ